నేడు భారతరత్న రాజకీయ దురంధరుడు మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్‌పేయి శత జయంతి. ప్రధానిగా, ప్రతిపక్ష నేతగా వాజ్‌పేయి భారతదేశ రాజకీయాల్లో తనదైన ముద్ర వేసుకున్నారు. దేశాభివృద్ధి కోసం తన జీవితాన్నే అంకితం చేశారు. దేశ రాజకీయాల్లో సంక్షోభం నెలకొన్నప్పుడు ప్రధానిగా పగ్గాలు చేపట్టిన వాజ్‌పేయి స్థిరమైన ప్రభుత్వాన్ని నడిపారు. మంచి పాలనను అందించారు. అందుకే ఆయన జయంతి రోజునే సుపరిపాలన దినోత్సవంగా కూడా జరుపుకుంటారు. శత జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా ఆ మహానాయకునికి ఘన నివాళులర్పిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు చూద్దాం. భారతరత్న అటల్ బిహారీ వాజ్‌పేయి శత జయంతి సందర్భంగా ఢిల్లీలోని ఆయన సమాధి దగ్గర రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, ఇతర నేతలు నివాళులర్పించారు. బలమైన, సంపన్నమైన, స్వావలంబన కలిగిన భారతదేశాన్ని నిర్మించడానికి వాజ్‌పేయి తన జీవితాన్ని అంకితం చేశారని ప్రధాని మోదీ ఎక్స్లో కొనియాడారు. అభివృద్ధి చెందిన భారతదేశం కోసం వాజ్‌పేయి కన్న కలలను నిజం చేసేందుకు ఆయన విజన్, లక్ష్యం కొనసాగుతుందని పేర్కొన్నారు. వాజ్‌పేయి శత జయంతి సందర్భంగా దేశవ్యాప్తంగా బీజేపీ శ్రేణులు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. హైదరాబాద్లోని కాచిగూడలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వాజ్‌పేయి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం జీహెచ్ఎంసీ పారిశుద్ధ కార్మికులను శాలువాలతో సత్కరించారు. ఆ తర్వాత పారిశుద్ధ కార్మికులకు, ఫీవర్ హాస్పిటల్, బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రుల్లో రోగులకు పండ్లను పంపిణీ చేశారు. అనంతరం కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ వచ్చే సంవత్సరం ఈ రోజు వరకు వాజ్‌పేయి శత జయంతి కార్యక్రమాలు నిర్వహించనున్నట్టు తెలిపారు. వాజ్‌పేయి గొప్ప నేత అని ప్రశంసించారు.
భారతరత్న అటల్ బిహారీ వాజ్‌పేయి గారి యొక్క జన్మదిన ఉత్సవాలను దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో కూడా అద్భుతంగా నిర్వహిస్తా ఉన్నాము. దేశానికి చేసినటువంటి సేవలను దృష్టిలో పెట్టుకుని ఈ రోజు నుంచి వచ్చే సంవత్సరం డిసెంబర్ 25 వరకు కూడా భారత ప్రభుత్వం తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున, వివిధ సామాజిక సంస్థల తరఫున, రాష్ట్ర ప్రభుత్వాల తరఫున కూడా జన్మ శతాబ్ది ఉత్సవాలు నిర్వహిస్తా ఉన్నాము. దేశంలో ఉన్నటువంటి అన్ని జిల్లా కేంద్రాలను కూడా అనుసంధానం చేస్తూ జాతీయ రహదారుల నిర్మాణం కొన్ని లక్షల కోట్ల రూపాయలతోటి అత్యంత అద్భుతంగా నిర్మాణం చేయడం జరిగింది. ప్రధానమంత్రి సడక్ యోజన పేరుతో అటల్ బిహారీ వాజ్‌పేయి గారు ప్రారంభించినటువంటి కార్యక్రమం ఈరోజు నిర్లక్ష్యానికి గురి కాబడినటువంటి, కనీసం రోడ్డు సౌకర్యం కూడా లేనటువంటి గ్రామాలకు ఈరోజు రోడ్డు సౌకర్యం కూడా ప్రధానమంత్రి సడక్ యోజన ద్వారా జరుగుతూ ఉంది.
Bureau report, Doordarshan news.